మహాత్ములకి మోక్షాన్ని ఇచ్చే శక్తి ఉంది, మోక్షానికి ఇచ్చే శక్తి ఉంది మహాత్ములకి. ఎందుకంటే ఇంకొక మీకు రియల్ స్టోరీ చెప్తాను. కంచి పరమాచార్యుల వారు తెలుసు మీకు, చాలాసార్లు చెప్పాను. కంచి పరమాచార్యుల వారు తెలుసు కదా, పెరియవా. కంచి పరమాచార్యుల వారు గుంటూరు దగ్గర ఒక ఊరికి వెళ్ళారు. ఒక ఊరికి వెళ్తే ఆ ఊర్లో పాపం ఆ పెరియవాకి వాళ్ళకి వాళ్ళకి ఉన్న పిచ్చి ఏంటంటే కత్తి బూడిద పూసుకోవటం, కత్తి అర్చనకి బిల్వపత్రి, పువ్వులు, పండ్లు, నివేదనకి ఈ కావాలి. సరే వారి పూజకి పాపం చెప్పారు. చెరువుకు స్నానానికి వెళ్తా చెప్పారు పిలిచి మేనేజర్ని. మేనేజర్ గారండి నాకు బిల్వపత్రి ఇంత కావాలి అని చెప్పారు. అందరు కూర్చోండి తర్వాత తిండి తర్వాత కానీ నేను చెప్పేటప్పుడు అటు ఇటు తిరగబా కావాలి నాకు అని చెప్పారు. ఇంత బిల్వపత్రి కావాలంటే పాపం మేనేజర్ అన్నారు, అబ్బా ఈ స్వామితో తలనొప్పికి వచ్చింది, ఎప్పుడు ఏం అడుగుతారో తెలియదు అని తల కొట్టుకున్నారు. సహజం కదా పాపం. పాపం ఆయన స్థానానికి వెళ్ళారు, వచ్చేసారు. మేనేజర్ గారు బిల్వపత్రి తెచ్చారా అంటే, స్వామి ఇక్కడ ఎక్కడుందో తెలియదు స్వామి, అర్థం కావట్లేదు. గేటు బయట గంపలో బిల్వపత్రి చక్కగా తాజాగా ఉంది, తీసురా అని చెప్పారు. ఈయన చెరువుకి ఇటుపోయాడు, మేము ఇంతమందిరం ఇక్కడ ఉన్నాము, బిల్వపత్రి గేటు దగ్గర బిల్వపత్రి గంపలో ఉందని చెప్తున్నారు గేటు బయట. ఎల్లి చూ ఎల్లి చూడవయ్యా, ఎందుకు లోపల కొనుక్కుంటావు, తీసురమ్మనవయ్యా. సరే వెళ్ళారు, ఆ గంపలో తీసుకొని వచ్చారు. ఉన్న వెళ్ళేవాళ్ళు గంప ఉంది అక్కడ, బిల్వపత్రి చక్కగా కోసి కడిగి నీటుగా ఉంది. తీసుకో, ఎవరు పెట్టారో తెలియదు. స్వామి ఉన్నన్ని రోజులు అర్చనకు అదే విధంగా జరుగుతుంది. వీళ్ళు ఎంత ప్రయత్నించినా ఎవడు దొరకల పెట్టేవాడు, రోజు దొరుకుతుంది. సరే చూశాక స్వామి అన్నారు, ఈ రోజు అక్కడ ఒక పిల్లవాడు బిల్వపత్రితో బిల్వపత్రి పెట్టే టైం ఇది, వెళ్ళి తీసుకురండి వాడిని అని చెప్పారు. గబగబా వెళ్ళారు. ఒక యాదవుల పిల్లవాడు, ఆ గొర్రెలు కాసుకునే పిల్లవాడు, నిన్ను స్వామిలో రమ్మంటున్నారు అన్నాడు. అయ్యో స్వామిలో రమ్మన్నారా, ఏడేళ్ల పిల్లోడు, అయితే నేను ఇంటికి వెళ్ళి వస్తాను.